రమేష్, గ్రామం కె.టి. అన్నారం, మండలం మరియు జిల్లా Suryapet గ్రామవాసిని. ఈరోజు జరుగుతున్న స్థానిక ఎన్నికల్లో కె.టి. అన్నారం గ్రామం తరపున సర్పంచ్ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. రెండు వేల తొమ్మిది నుంచి తెలంగాణ ఉద్యమంలో కానీ ప్రజా సమస్య ఉద్యమంలో కానీ పాల్గొని వాటిపైన గట్టిగా నిలబడి పనిచేసిన వ్యక్తిని. ఉస్మానియా యూనివర్సిటీ నుంచి కూడా నేను అనేక సార్లు ధర్నాల్లో కానీ ఇంకే వేరే విషయాల్లో కానీ పాల్గొని విద్యార్థులను ఐక్యం చేసి ఒక విద్యార్థి నేతగా పనిచేసిన వ్యక్తిని. ఈరోజు గ్రామంలో ఉన్న సమస్యలపైన ఇంకా గట్టిగా వినిపించి ప్రజల బాగోగులకు చూడాలని, వారికి అందించే ఏ పనైనా కూడా దగ్గరుండి నేను చేస్తానని సిద్ధంగా ఉన్నానని, ప్రజల క్షేమమే మనకు ముఖ్యం కాబట్టి నీ యొక్క సర్వీస్ని ప్రజల కోసం చేయాలని ముందుకు వస్తున్నాను. ఈసారి వచ్చిన బీసీ జనరల్ రిజర్వేషన్లో నేను పోటీ చేస్తున్నాను. మీరందరూ మీరందరూ కూడా ప్రజల కోసం పనిచేసే వ్యక్తిని, విద్యావంతుని ఎన్నుకొని గ్రామాన్ని ఇంకొక ముందు పదంలో నడిపించడానికి నాకు అవకాశం ఇవ్వాలని, గ్రామం కోసమే నేను ఎల్లవేళలా పనిచేస్తానని, మీకు ఏ టైంలో ఎటువంటి సమస్య వచ్చినా మీ ముందు నిలబడి వాటిని సాల్వ్ చేసేంత వరకు నేను ఇంకో ఎటువైపు కూడా నేను వెళ్ళనని మాటిస్తున్నాను. గ్రామ ప్రజలంతా సరైన వ్యక్తిగా నన్ను ఆశించి మీకు చేయవలసిన పనులు నాతోటి చేయించుకోగలరని, ప్రజలు, చిన్నలు, పెద్దలు, విద్యార్థులు అందరూ కూడా నన్ను గొప్ప మెజారిటీతోటి ఆశీర్వదిస్తారని నేను భావిస్తూ మీ అందరికీ నా మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.